అందరికీ నమస్కారం. ఈ వీడియోను షేర్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఈ వీడియోపై కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కు సపోర్టును ఇవ్వండి.
ఓం మాత్రే నమః. ఓం గణేశాయ నమః. కుంభరాశి వారికి డిసెంబర్లో సాధారణంగా మిశ్రమ ఫలితాలు, కొంత ఒత్తిడి మధ్య ముందుకు సాగే అవకాశాలు ఉంటాయి. సాధారణ ఫలితాలు: ఈ నెలలో లక్ష్యాలు నెరవేర్చుకోవడానికి సాధారణం కంటే ఎక్కువ శ్రమ పెట్టవలసి ఉంటుంది. కానీ క్రమంగా ఫలితం కనబడుతుంది. మరియు నెలలో మధ్యలోన చివరి వారాల్లో తీసుకునే పెద్ద నిర్ణయాలు కూడా తొందరపడకుండా ఆచితూచి ఆలోచించి మంచి చెడులను బేరీజు వేసుకుని ముందుకు వెళ్తే మంచిది. ఈ రాశి వారికి ఉద్యోగం, వ్యాపారం చేసేవారు కెరీరం కెరీర్ వ్యాపారం వ్యాపారం విషయంలో అవకాశాలు ఉన్న వాటిని సద్వినియోగం చేసుకోవడానికి ప్లానింగు, ముందు చూపు చాలా అవసరం. వ్యాపారులకు ఆశించిన లాభాలు దశల వారీగా రావచ్చు. పెండింగ్ బకాయిలు, మొండి బకాయిలు కొంతవరకు వసూలు అవుతాయి. ఈ రాశి వారికి ధనం, ఆర్థిక పరిస్థితి. ఈ రాశి వారికి డబ్బు పుష్కలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఖర్చులు కూడా నియంత్రణ నియంత్రణలో ఖర్చులు చేసుకొని కొంతవరకు పొదుపు చేసుకోవడం మంచిది. మంచి బడ్జెట్ ప్లాన్ వేసుకొని ముందుకు సాగాలి. పెట్టుబడులు పెట్టేవారికి చాలా జాగ్రత్తగా ఆచితూచి మార్కెట్ యొక్క విశ్లేషణలు తెలుసుకొని ముందుకెళ్ళడం మంచిది. కొత్త రుణాల విషయాల్లో కొంచెం వాయిదా వేసుకోవడం మంచిది. కుటుంబం సంబంధాలు: కుటుంబ సభ్యుల సహకారం సాధారణంగా ఈ నెలలో లభిస్తుంది. అందరూ కలిసి మెలిసి కొన్ని మంచి కార్యక్రమాలు చేస్తారు. జీవిత భాగస్వామితో చిన్న చిన్న విషయాలపై అభిప్రాయ భేదాలు ఉన్నా వారిద్దరికీ సరైన ఓపిక ప్రదర్శిస్తే సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. అలాగే ఆరోగ్యం సూచనలు: శారీరకంగా పెద్ద సమస్యలు ఏవి లేకపోయినా వాతావరణంలో మార్పులు వలన అలసట, ఒత్తిడి, అలాగే నిద్రలేమి లేకుండా చూసుకోవాలి. ఆహారంలో సమతుల్యత పాటించడం మంచిది. మానసిక ఒత్తిడికి లోనయ్యే విషయాలకు దూరంగా ఉండాలి. అందుకు అవి తగ్గించేందుకు జపం, ధ్యానం, చిన్న చిన్న తీర్థయాత్రలు వంటివి చేయడం మానసిక ఉల్లాసం కలుగుతుంది. కుంభరాశి వారికి ఈ డిసెంబర్ నెలలో మంచి రోజులు, మంచి తేదీలు కొన్ని ఉన్నాయి. ఈ కింది తేదీలను గమనిస్తే డిసెంబర్ ఎనిమిదవ తేదీ, డిసెంబర్ పదిహేనవ తేదీ, డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ, డిసెంబర్ ఇరవై మూడవ తేదీ, డిసెంబర్ ఇరవై ఏడవ తేదీల్లో మీరు చిన్న చిన్న కొత్త పనులు కానీ మరియు కొనుగోలు చేయడం కానీ, తర్వాత తీర్థయాత్రలు కానీ ఈ తేదీల్లో చేపడితే మీకు కొంత అనుకూలంగా ఉంటుంది. మరియు మీరు మొదలుపెట్టిన కార్యక్రమాలు దిగ్విజయంగా ముగిస్తారు.
ఈ రాశి వారికి జాగ్రత్త వహించవలసిన తేదీలు డిసెంబరు పదకొండవ తేదీ, డిసెంబరు పదమూడవ తేదీ, డిసెంబరు ఇరవైవ తేదీ, డిసెంబరు ఇరవై ఐదవ తేదీ, డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ. ఈ రోజుల్లో పెద్ద పెట్టుబడులు, రుణాలు, కొత్త వ్యాపారం మొదలుపెట్టడం వంటి వాటిలో కొంచెం ఆలోచించి చేయడం, ముందుకు వెళ్ళడం మంచిది. మంచి ముహూర్తాలు చూసి మనము ఇవి ప్రారంభించడం కూడా చాలా ముఖ్యమైనది. ఈ నెలలో శుభ ఫలితాలు పెంచుకోవడానికి గాను సాధారణంగా పంచాంగం, జ్యోతిష్యం సూచించే కొన్ని పరిహారాలు ఈ విధంగా ఉన్నాయి. ఒకటి, దైనందిన ఆరాధన, దీపారాధన. ఉదయం, సాయంత్రం ఇంటి ముందు లేదా పూజా గదిలో నువ్వుల నూనెతో కానీ నెయ్యి దీపం కానీ వెలిగించడం శుభ ఫలితాలు, శాంతిని ఇస్తుంది. మరియు శుభదినాల్లో దేవాలయ దర్శనాలు, ప్రత్యేకంగా మీ ఇష్టదైవమైన మీ ఇష్టదైవం వద్ద అర్చన, నైవేద్యం చేయించడం మంచిది. అలాగే దానం, సేవా కార్యక్రమాలు వారంలో తగిన దినం ప్రకారం దానం చేయడం శుభ ఫలితాలు ఇస్తుంది. శనివారం నల్లని నువ్వులు, నల్లని వస్త్రాలు, ఇనుప పదార్థాలు దానం చేయడం వలన శని దోషాలు తగ్గించడంలో కొంతవరకు తోడ్పడుతుంది. గోమాతకు ఆహారం పెట్టడం, పేదలకు భోజనం పెట్టడం, పుస్తకాలు లేదా దుస్తులు ఇవ్వడం లాంటివి ఈ మీకు అదృష్టాన్ని, యోగాన్ని ఇచ్చే పరిహారాలుగా చెప్పబడ్డాయి. శుభం.